అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో గత నెల రోజుల నుంచి జరుగుతున్న ఈ యొక్క దోపిడీ కావచ్చు, అలాగనే ఏమంటారు దారుణాలు కావచ్చు, ఆటవిక చర్యలు కావచ్చు, ఇవన్నీ మీరు చూసే ఉంటారు. కొత్తగా నేను చెప్పనక్కర్లేదు, నేనే కాదు మీరే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా గమనిస్తూ ఉన్నారు. అరే ఈ ఇద్దరు ఏం చేస్తారా, ముఖ్యమంత్రి కావచ్చు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా ఏం చేస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తున్న తరుణంలో వీళ్ళు చేస్తున్నది ఏంటి అంటే, సార్వత్రిక ఎన్నికల్లో ఒక ఆయన పెద్ద ఆయన పాపం రాజకీయ అనుభవం ఉన్న ఆయన అలివిగాని హామీలు ఇచ్చేసేసి గ్యాస్ ఇస్తాం, అదే కదా ఆయన గలము, గ్యాస్ ఇస్తాం, ఇంటింటికి మీ ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకు పదహైదు వందల చొప్పున ఇస్తాం అనేసేసి ఈ విధంగానే చెప్పారు ఆయన. నాకు తెలిసి ఇంత అసహ్యంగానే చెప్పి చెప్పారనుకుంటా. ఒక ఆయన అట్ట చెప్తే ఇంకొక ఆయన ఇంకా ఆడపిల్లలు మాయమయ్యారని, ఇంకొక ఆమెని ఎవరో ఏదో చేసేసారు అని చెప్పి, ఇప్పుడు ఆ ఆడపిల్లలు మాయమైంది ఎక్కడ సార్ అనేసి అడిగితే దాని మీద రెస్పాండ్ అవ్వరు. ఈ యొక్క మంద ఉంటారు కదా, కొంతమంది మంద దూరుతారు, వచ్చి నెల కాలేదు అప్పుడే మీ సోదేంది, టైం ఇవ్వరా, అది ఇవ్వరా, ఇది ఇవ్వరా అంటారు. సరే వచ్చి నెలే అయింది. నెల అయినప్పుడు ఈ శ్వేతపత్రాలు ఇవి అవి విడుదల చేసుకుంటూ సినిమా టికెట్లు వేలకు వేలు పెంచుకుంటూ వీటికి నెల లోపల ఇన్ని చేయొచ్చు వీళ్ళు కదా. సినిమా టికెట్లు పెంచుతారు, ఇటు బడి పిల్లలకు ఏ ఏదైతే అమ్మ ఒడి ఆసరా వీటి గురించి ఆలోచించరు. ఇంకా అది కూడా అన్న మధ్యాహ్నాలు అన్నాలు కూడా ఏ విధంగా పెడుతున్నారో తెలుసు, చాలీ చాలని అన్నాలు. మన పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా చెప్పాలి, వారాహి ఎక్కేసేసి ఈ సార్వత్రిక ఎన్నికలలో ఏదైతే షణ్ముఖ వ్యూహాల్లో ఉన్న ఒక వ్యూహం ఉందో ఈ యొక్క ఇసుక పాలసీ మీద ఈయన అప్పుడు ఆయన ఇచ్చిన స్పీచ్ గురించి చెప్తున్నానండి, నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దండి. ఈయన ఇలాగే చెప్పాడు మేబీ, నేను ఆ టైపు యాక్టర్ని కాదులేండి, అంత గొప్ప నటన నాకు రాదు, కానీ జస్ట్ కాస్త ఫాలో చేసే ప్రయత్నం అయితే చేస్తా. ఏమని అన్నారు అప్పుడు, వారాహి వాహనం ఎక్కి భవన కార్మికులు ఏమైపోవాలి, మీరు పెంచుతున్న ఇసుక దోపిడీలు, ఇసుక రేట్లు ఎలా అనుకున్నారు మీరు, ఎలా బతుకుతారు భవన కార్మికులు ఆంధ్ర రాష్ట్రంలో ఈ విధంగా ఇసుక దోపిడీ జరుగుతుంటే? ఈ యొక్క భవన కార్మికుల యొక్క ఏమంటారు, ఈ యొక్క భవన కార్మికుల యొక్క జీవితాలు అంధకారంలోకి వెళ్ళిపోయేవాళ్ళ? ఏమి చేస్తుంది ఈ దోపిడీ ప్రభుత్వం, ఎంత దోచేస్తుంది వేలకు వేలు, ఛార్జీలు కలుపుకుంటే తొమ్మిది వందలు పైచులకే ఉంటే ఎలా బతుకుతారు? ఇంత దోపిడీయా, ఇంత అరాచకమా? ఓ ఈ యొక్క గవర్నమెంట్ని కట్టడి చేసేటోళ్ళే లేరా? ఒక్కసారి నాకు పవర్ ఇచ్చి చూడండి, నేను ఏ విధంగా చేస్తాను అనేసి మెడ రుద్దేసుకున్నారా? అంతే కదా జరిగింది. రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు. అయిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ ఏదైతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ ఇసుకలు, ఈ వర్షాలు వచ్చినప్పుడు, ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ ఇసుక కొట్టుకొస్తుంది కదా, ఈ ఇసుకనంతా స్టాక్ పాయింట్ దగ్గరికి చేర్చిపెట్టారు. ఇసుక రీచులన్నీ తీసుకెళ్ళి ఆ యొక్క స్టాక్ పాయింట్ దగ్గర పెడితే, ఈ ప్రభుత్వం వచ్చినాక ఉచిత ఇసుక ఇస్తామనే కదా చెప్పారు, భవన కార్మికులకు మేము ఉచిత ఇసుకనిస్తాం అనేసి. ఆ ఉచిత ఇప్పుడు ఏదైతే ఈ ఉచిత ఇసుక పాలసీ పెట్టారో పాప మనోళ్ళందరూ ఈ భవన కార్మికులు, కాంట్రాక్టర్సు, భవన నిర్మాణ కాంట్రాక్టర్స్ అందరూ కలిసి మిమ్మల్ని గెలిపించి కుర్చీలో అట్లా కుసోబెడితే జనసేన టీడీపీ ఇద్దరు కలిసేసి అక్కడ నాయకులు ఎవరైతే ఉన్నారో, లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరి కాళ్ళు ఇసుక రీచులు దుబ్బుకొని వెళ్ళిపోయినారు గతంలో. ఈ ప్రభుత్వము వచ్చి నెల అయ్యి కాకనే, అరే నెల వచ్చి మా ప్రభు మా ప్రభుత్వం వచ్చి నెల కాకనే ఏ మీరు ఆగలేరా అని అంటే, ఇంకా మీ ప్రభుత్వం వచ్చి నెల కాకనే ఇసుక రీచులు రీచులు దుబ్బుకొని పోతుంటే ఇంక ఎటా ఆగుతారు ఎవరైనా? ఏం చేశారు, మొన్నంతా ఉచిత ఇసుక అని చెప్పేసి బోర్డు పెట్టారా? నవ్వుల పాలు అవుతున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు మీరు కానీ ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారు కానీ ఉచిత ఇసుక అని చెప్పేసి ఇంతంత పెద్ద అక్షరాలు రాసి ఒక బ్యానర్లు కట్టారా? మనోళ్ళు ఏం చేశారు, అమాయకమైన జనాలు పాపం బండ్లు కట్టుకొని ఇంకా ఆధార్ కార్డులు ఏ కార్డులు ఉంటే ఆ కార్డులు ఎంట పట్టుకొని తీరా మారా ఆ ఇసుక రీచుల కార్డుకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్టాక్ పాయింట్లో తోలు పెట్టారు కదా, పాపం లోళ్ళు లోళ్ళు అక్కడికి వెళ్ళాక చూస్తే అవాక్కయ్యారంట. అంటా ఏంటి అయ్యార, అవాక్కయ్యే పరిస్థితి ఈ యొక్క ఇసుక బండ్లు ఎత్తుకుపోయిన వాళ్ళకు. ఏమినంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే ఈ అన్ని ఛార్జెస్ కలుపుకొని తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వందల చిల్లరేమో పడుతుందంట మొత్తం అన్ని ఛార్జెస్ కలుపుకొని. అప్పుడు మన బాబు గారు కూడా వెళ్ళి ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతుంది అని ఇసుక రీచుల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు దిగారు. మన పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి ఇసుక రీచుల దగ్గర సెల్ఫీలు దిగిన పరిస్థితి. అప్పుడే వాళ్ళు వాగ్దానాలు చేసింది ఉచిత ఇసుక ఇస్తాము అని చెప్పేసి. అయితే భారీగా తాటిక అక్షరాలంత బ్యానర్ పైన మాత్రం ఉచిత ఇసుక, కింద మళ్ళా ఇంతంత అక్షరాలతో పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేబీ ఒక టన్ను అని చెప్పి రాసినాక అవాక్కయ్యారంట. ఈ ఈ యొక్క నిజాలు మీకు నాకే కాదు, వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లోనే, జనసేన ట్విట్టర్ హ్యాండిల్లోనే పాపం వాళ్ళ జన సైనికులే ఇక ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇసుక వచ్చేసేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని ఛార్జెస్ కలుపుకుని తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వందల మధ్యలో ఉండేది, అందులో కూడా నాలుగు వందల చిల్లర గవర్నమెంట్కి వెళ్తుందంట. ఇప్పుడు వీళ్ళు ఏకంగా పదమూడు వందల తొంభై తొమ్మిది టన్ను జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో అన్ని ఛార్జెస్ కలుపుకొని టన్నుకి తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వందల లోపల ఉండే, ఈయన ఉచితం అని చెప్పేసి ఏకంగా పద్నాలుగు వందలు చెప్తున్నారు. ఆ తొ ఆ తొమ్మిది వందలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వందలు పెట్టారో ఆ మధ్యలో కూడా నాలుగు వందల చిల్లర గవర్నమెంట్కి వెళ్తుండే, ఇక్కడ ఏంది ఇది దోపిడీ, ఇది గవర్నమెంట్కు ఎంత వెళ్తుంది ఏమేనేది తెలీదు, పైకి చూస్తే ఉచిత ఇసుక అనేస్తున్నారు, ఇక్కడికి వచ్చి చూస్తేనేమో జేబులు ఖాళీ అయిపోతున్నాయి, లూటీ చేసేస్తున్నారండి ఇద్దరు కలిసి అనేసేసి వాపోతున్నారు జనాలు. ఉచిత ఇసుక ఇస్తాను అని చెప్పేసేసి ఆయన మాట ఇవ్వడము, చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక పాలసీ అని చెప్పేసేసి ఈయన షణ్ముఖ వ్యూహాల్లో ఒక వ్యూహము ఈయన పెట్టుకొని నేను ఉచిత ఇసుక ఇస్తాను, భవన కార్మికులకు అండగా ఉంటాను అని ఈయన చెప్పడము. అంతేకాకుండా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ నాకు ఒక్క ఎంపీ ఉంటే నేను నిరోధిస్తాను, బీజేపీని బీజేపీతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, నాకు ఒక్క ఎంపీ ఉంటే చాలు, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసేసి ఆ రోజు అన్ని మాటలు మాట్లాడినారు కదా. వెళ్ళి విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు, అదే మన దిక్కు, ఒక్క ఎంపీనివ్వండి నేను నిరోధిస్తాను అని చెప్పి ఇంతగా బిగిచ్చేశారు కదా సార్. ఇప్పుడు అమ్మకానికి పెట్టేశారంట. వాళ్ళ బతుకులేంటి? ఎందు అది ఒకటి చూడండి దయచేసి. వచ్చి నెల రోజులే అయ్యింది, మేము ఏమి చేయలేము అనేసి అంటే ఎలాగూ నెల రోజులు వచ్చినప్పటికి కూడా వచ్చి నెలగాకనే అమ్మకానికి ఆస్తులు పెట్టేసుకుంటూ పోతుంటే దానికి సహకరించుకుంటూ మన గవర్నమెంట్ వెళ్తే ప్రజలు మరి ఇదేమి కర్మరా అనుకోరా? వచ్చి నెలే కదా అయింది, సంక్షేమ పథకాలు నెల లోపల ఎలాగో అమలు చేయలేరు, ఇప్పుడు చెయ్యండి ఇమీడియట్గా అని కూడా మిమ్మల్ని అడుగుతాలేము. ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఏ డేటుకు ఏ సంక్షేమ పథకాలు మేము విడుదల చేస్తామని కనీసం క్యాలెండర్ ఇవ్వండి సార్, ప్రజలకు టెన్షన్ పడకుండా ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అదే చేసింది, ఏ పథకము ఏ డేటుకు విడుదల చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారి ఛాంబర్లో కూడా క్యాలెండర్ ఉండేది, ఆ డేటు ప్రకారమే ఆయన విడుదల చేస్తూ వచ్చారు. లేట్ అయితే కావచ్చు, మీ మిమ్మల్ని మీకు కూడా చెప్తుంది ఒకటే, లేట్ అయితే కావచ్చు, మీరు ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారో డిప్యూటీ సీఎం గారి ఛాంబర్లో కావచ్చు, ఇప్పుడున్న మన సీఎం గారి ఛాంబర్లో కావచ్చు, ఒక క్యాలెండర్ పెట్టుకోండి మీరు కూడా. అలాగే ప్రతి ఒక్క ఆఫీస్లో కూడా ఆ క్యాలెండర్ పెట్టండి, మొత్తము స్టేట్ మొత్తం కూడా ఆ డేట్ ప్రకారమే మీరు విడుదల చేయండి సార్. ఎవరొద్దన్నారు? ప్రజలకు కన్ఫ్యూజన్లోకి వెళ్ళరు కదా. డేట్కి మేము ఈ పథకాన్ని ఇస్తున్నాం, ఈ డేట్కి ఈ పథకాన్ని ఇస్తున్నామని కనీసం క్యాలెండర్ వదలండి సార్, మీరు ఎప్పుడు ఇస్తున్నారు ఏంటి అనేసి. ఇలా మాట్లాడినామనుకోండి, మీకు సలహాలు సూచనలు ఇద్దామని ఒక మంచి ఆలోచనతో ఇక వచ్చేస్తారండి మీ మంద వచ్చేయడం, కింద వెనక ముందు ఆలోచించకుండా కామెంట్ చేసేయడం.
ఇప్పుడేదో వాడెవడో ఎవడో ఒక యూట్యూబర్ మీద ఏదో కేసు వచ్చిందంట, ట్రోల్ చేసిన దానికి ఏందో పెద్ద కేసు పెట్టేశారంట కదా. అటువంటి దరిద్రులు ఈ యొక్క యూట్యూబ్లో చాలా మంది ఉండి అటువంటి కామెంట్స్ చేస్తున్నారు. నేను కూడా ఆడపిల్లనే కదా, స్క్రీన్ షాట్లు తీసి పెడతా, నాకు కూడా న్యాయం చేయండి అట్ట, మీకు పుణ్యం ఉంటుంది. అర్థమవుతుందా? చాలా మంది వచ్చి అలా ఆలోచించకుండా అర్థం పర్థం లేకుండా వచ్చి కామెంట్ చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు అమాయకులు కాబట్టి ఒక సలహా ఒక సూచన ఇస్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోవద్దండి. బాలకృష్ణ గారికి సొంత బామర్దికే ఆ యొక్క టీడీపీ గవర్నమెంట్లో న్యాయం జరగలేదంట. మీకు తెలుసు ఏం జరిగింది అని. అదే మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా, అనిత గారు, వాళ్ళ ఇలాకల వాళ్ళ తాలూకా ఏదైతే పాయకరావుపేటలో మొన్న హోటల్ దగ్గర పెద్ద గొడవ జరిగితే ఆ హోటల్ ఎవరైతే ఉన్నారో మేనేజరు, ఆ మేనేజ్మెంట్ మీద కూడా ఆ అనిత గారి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయి గొడవ పడే అది చినికి చినికి గాలివానై పెద్దదైపోయి ఆ ఇష్యూ కాస్త ఆ హోటల్ యాజమాన్య దృష్టికి పోతే, ఆయన ఎక్కడో అమెరికాలోనో లండన్లోనో ఉంటారంట. ఆయన దృష్టికి పోతే ఇంత అన్యాయమా, ఇంత అక్రమమా, ఎంత హోమ్ మినిస్టర్ మేడం అయితే వాళ్ళ మనుషులు వచ్చి నా హోటల్ మీద పడి ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా, ఇది ఆటవిక చర్య కదా అని చెప్పేసేసి ఆయన ఫీల్ అయిపోయేసేసి బాలకృష్ణ గారికి ఫోన్ చేశారంట. బాలకృష్ణ గారు ఏం చేశారంట, అయ్యో నిజమే కదా, ఇంత అన్యాయము ఇంత దారుణము ఎందుకు జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అనేసి ఆయన వెంటనే అనిత గారికి, మన అనిత మేడం గారికి ఫోన్ చేశారంట. ఏమి మీ మనుషుల్ని సరిగా పెట్టుకోవాలా వద్దా, మీ మనుషుల్ని అద్దుల్లో ఉండమను, ఏంటి ఇలా చేస్తున్నారు అనేసి అనితా మేడం గారికి ఫోన్ చేస్తే అనితా మేడం గారు ఆలోచించి ఒక నిర్ణయంకి రావాల్సింది పోయి, అరే బాలకృష్ణ గారు నన్ను ఈ విధంగా అంటారా అని చెప్పేసేసి ఆమె వెళ్ళేసేసి పాపం నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర పంచాయతీ పెడితే ఇంకా అక్కడ కూడా పంచాయతీని సామరస్యంగా పరిష్కరించాలనే ఆలోచనతో లేకోకుండా బాలకృష్ణ గారినే కాస్త అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దండి అని ఇంకొక టైప్లో కాస్త మందలిచ్చారంట. కాబట్టి మీరు కూడా స్పందించండి, కాస్త అలర్ట్గా ఉండండి, కొంచెం అలర్ట్గా ఉండి జరుగుతున్న అన్యాయాల మీద, ఆంధ్ర రాష్ట్రంలో జ జరుగుతున్న అన్యాయాల మీద ఒక చెగువేరలాగా, ఒక భగత్ సింగ్ లాగా మీరు మాట్లాడండి సార్. మీకు మీరు మాట్లాడితేనే ఇప్పుడు ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో మీరు మాట్లాడారో అదే ఊపు, అదే వాయిస్ బేస్తో ఇప్పుడు మాట్లాడండి సార్. వినాలని ఉంది సార్. ఎక్కడ పోయింది ఆ వాయిస్, ఎక్కడ పోయినా ఈ భగత్ సింగ్ చెగువేరా ఆశయాలు అని వినాలని ఉంది సార్. ప్లీజ్ సార్, జరుగుతున్న అన్యాయాల పట్ల గళాన్ని ఎత్తండి సార్. మీరు మళ్ళీ ఎక్కండి సార్, వారాహి వాహనం ఎక్కండి, మీ యొక్క గళాన్ని పెంచండి సార్. చాలా ఆతృతగా ఉంది సార్ మాలాంటి వాళ్లకు. పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నాం సార్ మేము. దయచేసి స్పందించండి సార్.
ఇట్స్ ఓకేనండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలుపుతారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks lot.